అందరూ బాగున్నారా? ప్రభువైన jesuschrist వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథములో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. కన్నుల జారని కన్నీళ్ళు తడుపును దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారని కన్నీళ్ళు తడుపును దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఆమేన్. మనం మళ్ళీ వాగ్దానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందామండి. కాగా దేవుడు తన ఐశ్వర్యమును ఐశ్వర్యము చొప్పున క్రీ క్రీస్తు క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనం చెల్లించుకున్నాం ప్రభువా. ఇది ప్రభా, ఈ వాక్యం చెప్పడం ప్రభా మీరే నాకు సహాయం దయచేసి దీవించండి. చెప్తున్న మంచి ధనం దయచేసి ప్రభువా, మిగతా మంచి జ్ఞానం దయచేయమని ప్రతి ఒక్కరు ప్రభావ ఈ వాక్యం ద్వారా మీ సహాయం చేయమని దీవించమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి, ఇక్కడ మూడు మాటలు ఉన్నాయండి. ఆ మూడు మాటలు నేను చేశాను చూడండి. ఒకటి ఏంటంటే, ఒకటో దగ్గరికి వెళ్ళిపోతాం చూడండి. నా దేవుడు చూసుకుని జాగ్రత్తగా వ్యక్తిగత దేవుడు. ఇది ఒకటో. మరి రెండో మాట ఏంటంటే, తన మహిమ యందున్న తన మహిమ యందున్న సంపాదన ప్రకారము మన కొలతలతో ప్రకారము కాదు, దేవుని అపారమైన అపారమైన సంపద ప్రకారమే ఇస్తాడు. మూడవ ఏంటంటే, క్రీస్తు యేసునందు యేసు ద్వారా మాత్రమే ఐశ్వర్ ఐశ్వర్యము మనకు చేరుతాయి. చూడండి, ఈ మూడు మాటలండి. మనం ఒకటో మాట వెళ్ళిపోదామండి. ఒకటోమైనండి, నా దేవుడు చూసుకొనును జాగ్రత్తగా జాగ్రత్త పడే జాగ్రత్త పడే వ్యక్తిగత దేవుడు. చూడండి, ఒకటో ఏంటంటే చూడండి, ఇక్కడ ఒకటో మన మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన దేవుడు జాగ్రత్త పడే దేవుడు.
ఒకటో మాటలో ఏముందండి? మన దేవుడు మనకు జాగ్రత్త పడే దేవుడు. నీకు దేవుడు నీ దేవుడు ఎలా అంటే, నీ దేవుడు ఎంత మహిమ కలవాడంటే నీ కోసం జాగ్రత్త వహించే దేవుడు, వ్యక్తికరమైన దేవుడు. నువ్వు దేవుని పట్ల జాగ్రత్త వహిస్తున్నావా? దేవుని పట్ల జాగ్రత్త వహిస్తున్నావా? దేవుడి పట్ల జాగ్రత్త కలిగి ఉన్నాడు. నీ పట్ల, నీ హృదయం పట్ల నిన్ను పరదేశ చేర్చబడే జాగ్రత్త కలిగి ఉన్నాడు. కానీ నీవు మాత్రం దేవుని పట్ల ఎలాంటి జాగ్రత్తను కలిగి లేవు. చూడండి, దేవుడు మాత్రం మన పట్ల జాగ్రత్త కలిగి ఉన్నాడు. నీ కొరకు నాకు తన ప్రాణాన్ని అర్పించాడు. అంతేకాకుండా నిన్ను నన్ను తన పర తన రాజ్యంలోకి తీసుకెళ్తాక ఆయన ఏం చేయడండి, తన ప్రాణాన్ని అర్పించాడు. చూడండి, ఆయన మనకు జాగ్రత్తగా తీసుకున్నాక నీవు మాత్రం దేవుని పనికి చిన్న జాగ్రత్త కూడా తీసుకెళ్ళిపోతున్నావా? దేవుని పని సులువు సులువుగా వదిలిపెట్టేస్తున్నావా? దేవుని పని ఎంత సులువుగా వదిలేస్తున్నావంటే భాగ్యం పోగొట్టుకున్నామండి. దేవుని ఇచ్చిన భాగ్యం పోగొట్టుకున్నావా? దేవుడు జాగ్రత్త పడుతున్నా నువ్వు కూడా ఏం చేయాలండి? దేవుని పట్ల జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుడు అంటే భయము కలిగి ఉండాలి. నీవు కనుక దేవుని పట్ల బలి భయం కలిగి ఉంటే కనుక నువ్వు ఎప్పటికీ దేవునితోనే ఉంటావు, దేవునితోనే జీవిస్తావు. ఎప్పుడు విడిపోవు, దేవునితో నీవు ఎప్పుడు కలిసిమెలిసి ఉంటామండి. ఇది ఒకటన్నమాట. మనం రెండో మాటలోకి వెళ్ళిపోదామండి. రెండో మాటలోకి వెళ్ళిపోదాము. తన మహిమ ఇక్కడ రెండో మాట మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు ఎప్పుడు నీవు నేను చేసే సంపాదన గురించి ఆలోచించడండి. దేవుడు ఎప్పుడు నీవు నేను చేసే ఆ సంపాదన గురించి ఆలోచించడు, నీవు పాపం గురించి ఆలోచించడు. దేవుడు నీవు ఎలా ఆరాధన చేస్తున్నావు, నేను దేవుడు ఎలా ఆరాధన చేస్తున్నాను. దేవుడు ఎప్పుడు నీవు పాపములు చేస్తున్నావు, పాపం దాన్ని క్షమించడానికి భూమి మీద దిగి వచ్చేలే. కానీ దేవుడు నీ నువ్వు నువ్వు తప్పుగా జీవిస్తున్నావా, దేవుడు నువ్వు లేకపోతే నువ్వు చెడు మాట మాట్లాడుతున్నావా, నీవు చెడు మాటకి లోపడుతాను చూస్తాడండి. కానీ దేవుడు ఏమి చూడండి చూడండి దేవుడు నువ్వు సంపాదన బాగుంది, దేవుడు నువ్వు నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావా, దేవుడు ఏం చేస్తాడంటే నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావా, దేవుని సన్నిధిలో దేవుడికి మొరపెడుతున్నావా? నీవు గనక దేవునికి భయపడి దేవునికి నీవు గనక భయపడి ఉంటే నువ్వేం చేస్తావండి? రోజు దేవుని సన్నిధికి వచ్చి ఆయనకి మొరపెడతావు. ఆయనకి అలా మొరపెడి ఒకడే ఒకడండి. ఆయన ఎవరండి? దేవుని మీద భయం కలిగిన వాడు. దేవుని మీద ఎవరైతే భయం కలిగి ఉంటారో, దేవుని మీద ఎవరైతే నమ్మకం కలిగి ఉంటారో వాళ్ళు ఎప్పటికీ దేవుణ్ణి విడవరు, దేవుని మరచడు. అందుకే మనం ఏం చేయాలంటే దేవుడికి భయపడాలి. ఎవరైనా దేవునికి మనం భయపడాలి. ఇది రెండో మాట. మనం మూడో మాటలోకి వెళ్ళిపోదామండి. చూడండి, మూడో మాటలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడిచ్చిన ఐశ్వర్యం, దేవుడిచ్చిన ఐశ్వర్యం పోగొట్టుకోకూడదు. ఏంటండి మూడో ఏంటండి? దేవుడు ఇచ్చిన ఐశ్వర్యము నువ్వు పోగొట్టుకోకూడదు. దేవుడి ఇచ్చిన ఐ- ఆ ఐశ్వర్యం ఏంటిదండి? దేవుణ్ణి ఆరాధన చేయడం. దేవుడిచ్చిన ఐశ్వర్యం ఏంటండి? దేవుణ్ణి ఆరాధన చేయడం. నీ దేవుని ఆరాధన చేస్తున్నావా? దేవునికి స్తోత్ర గానం చెల్లిస్తున్నావా? దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నావు, దేవుడిచ్చిన భాగ్యాన్ని పోగొట్టేసుకున్నావు. దేవునికి ఇచ్చిన ఒకే ఒక భాగ్యము దేవుణ్ణి ఆరాధన చేయడం. దేవుణ్ణి ఆరాధన చేసుడు. దేవుణ్ణి ఆరాధన చేస్తే కనుక నీ హృదయం తెరవబడిద్ది, నీ హృదయం నెమ్మది కలిగిద్ది. దేవునికి భయపడు, దేవునికి దేవునికి ప్రార్థన చేయి, ఆయనకి మొరపెట్టు. ఆయన హృదయానికి మొరపెడితే నీకు ఉత్తరం దయచేస్తాడమ్మా. దేవునికి భయపడు. సరే, దేవుడు వాళ్ళు ఎప్పుడు దేవుడు వాళ్ళు ఎప్పుడు వీళ్ళు వీళ్ళు దేవుడికి కలిసి మెలిసి ఉంటారు. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనం చెల్లించుకుందాం ప్రభువా. ఇది ప్రభు, మరి ఈ వాక్యాన్ని నాకు చెప్తే మీరు నాకు సహాయం చేయండి ప్రభువా. మా దాన్ని బట్టి మీకే వందనం చెల్లించుకుందాం ప్రభువా. ఇది ప్రభు, ఈ వాక్యం ప్రతి ఒక్కరు ప్రభువా వాళ్ళ జీవితాలు ప్రభు ఈ వాక్యం ఇప్పుడు మీ సహాయం దీవించండి. ప్రతి ఒక్కరు ప్రభు ఈ వాక్యం అందరికీ మీ సహాయం చేయండి. ప్రతి ఒక్కరు మీ వాక్యం విని మీ వాక్యం లోపటకు సహాయం తెచ్చమని ప్రభా మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. ప్రభా మేము మీకు భయపడాలని మీ భయపడి ప్రభా ప్రభా మిమ్మల్ని ఆరాధనకు సహాయం తెచ్చమని దీవించమని ఈ వాక్యం ప్రతి ఒక్కరిని ప్రభు నమ్మదేశం సహాయం చేయండి. ప్రభా మీ వాక్యం ప్రతి ఒక్కరి యూనిటీకు మీ వాక్యాన్ని జ్ఞానం చేయటకు సహాయం తెచ్చమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.